రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి త్వరలోనే బ్రేకులు వేయాలని అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన donald trump పిలుపునిచ్చారు. ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ అయిన అనంతరం ఈ యుద్ధంపై ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ పిచ్చి పని ఆపేందుకు ఉక్రెయిన్ రష్యా వెంటనే ఒప్పందం చేసుకోవాలని సూచించారు. ఇప్పటికే ఇరు దేశాలు లక్షల సంఖ్యలో సైన్యాన్ని కోల్పోయిందని, ఇదే కొనసాగితే పరిస్థితి మరింత దారుణంగా మారుతుందన్నారు. మరోవైపు రష్యా భవిష్యత్తులో తమ శాంతికి భంగం కలిగించకుండా ఉండేలా శాంతి ఒప్పందం జరగాలని, దానికి తాము అంగీకరిస్తామని జెలెన్స్కీ అన్నారు. దీంతో ట్రంప్ బాధ్యతలు చేపట్టేలోపే ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి ఓ పరిష్కారం లభించే అవకాశం కనిపిస్తోంది.
గత రెండున్నరేళ్లుగా రష్యా ఉక్రెయిన్ మధ్య భీకర యుద్ధం జరుగుతోంది. అమెరికా అండతో రష్యాపై ఉక్రెయిన్ తిరిగి దాడులు చేస్తోంది. ఉక్రెయిన్పై దురాక్రమణ ప్రారంభించినప్పటి నుంచి రష్యా భారీగా క్షిపణులు, డ్రోన్లతో దాడులు చేస్తూ పలు ప్రాంతాలను స్వాధీనం చేసుకుంటోంది. చిన్న దేశమే అయినప్పటికీ ఉక్రెయిన్ సైతం రష్యా దళాలను అడ్డుకుంటోంది. గత కొన్ని రోజుల క్రితం దూకుడుగా వ్యవహరించిన ఉక్రెయిన్ సైన్యం రష్యాలోని పలు ప్రాంతాల్లోకి దూసుకువెళ్లడం పుతిన్కు మింగుడు పడడం లేదు. అయితే ఇటీవలే అమెరికా అధ్యక్షుడు బైడెన్ ఉక్రెయిన్కు లాంగ్ రేంజ్ మిసైల్స్ ఉపయోగించేందుకు పర్మిషన్ ఇచ్చారు. దీంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. అమెరికా ఇచ్చిన లాంగ్ రేంజ్ మిసైల్స్ను ఉక్రెయిన్ ఉపయోగించడంతో రష్యా దాడులను తీవ్రతరం చేసింది. ఉక్రెయిన్లోని విద్యుత్ కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయడంతో అంధకారం నెలకొంది. ఇప్పటికే ఈ యుద్ధంలో లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. యుద్ధాన్ని ముగించాలని పలు దేశాలు సూచించినా రష్యా అధ్యక్షుడు పుతిన్ వెనక్కి తగ్గడం లేదు. అగ్రరాజ్యం సహా అనేక దేశాలు ఆంక్షలు విధించినా యుద్ధాన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో ప్రాణనష్టంపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కీలక ప్రకటన చేశారు. రెండున్నరేళ్లకు పైగా జరిగిన యుద్ధంలో తాము నలభై మూడు వేల మంది సైనికులను కోల్పోయామని, మరో మూడు లక్షల డెబ్బై వేల మంది సైనికులు గాయాల పాలయ్యారని తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో అగ్ని ప్రమాదానికి గురైన ఫ్రాన్స్లోని నోట్రెడామ్ కేథడ్రల్ను పునః ప్రారంభించిన నేపథ్యంలో donald trump, ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీల మధ్య సమావేశం జరిగింది. భవిష్యత్తులో మూడు దేశాల మధ్య సంబంధాలు, సహకారంపై చర్చించినట్లు వారు వెల్లడించారు. ఉక్రెయిన్లో యుద్ధాన్ని త్వరగా ముగించాలని తాము కోరుకుంటున్నట్లు ట్రంప్, మెక్రాన్ పేర్కొన్నారు. ఈ సమావేశంలో జెలెన్స్కీ కీలక వ్యాఖ్యలు చేశారు. భవిష్యత్తులో మరోసారి రష్యా దాడి చేసే అవకాశం లేని విధంగా శాంతి ఒప్పందం అవసరమన్నారు. శాంతికి విఘాతం కలిగించడానికి russia ప్రయత్నాలు చేసిందని, తమపై దురాక్రమణకు పాల్పడిందని జెలెన్స్కీ అన్నారు. తమకు న్యాయమైన శాశ్వత శాంతి అవసరమని డొనాల్డ్ ట్రంప్తో చెప్పానని, గతంలో మాస్కో పదే పదే వ్యవహరించినట్లుగా కాకుండా మరోసారి తమ శాంతికి విఘాతం కలగకుండా ఆ ఒప్పందం ఉండాలని జెలెన్స్కీ పేర్కొన్నారు. ఈ విషయంలో మిత్రదేశాలను గుడ్డిగా ఉండవద్దని, దీర్ఘకాలిక శాంతిని తెచ్చే ఒప్పందానికి మాత్రమే తాము అంగీకరిస్తామన్నారు. మరోవైపు ఉక్రెయిన్లో తక్షణమే కాల్పుల విరమణ అమల్లోకి తేవాలని అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన donald trump పిలుపునిచ్చారు. ఈ యుద్ధంలో ఇరు దేశాలు వేలాది సంఖ్యలో సైనికులను కోల్పోయాయని, ఎన్నో కుటుంబాలు నాశనమయ్యాయని అన్నారు. వెయ్యి రోజులకు పైగా కొనసాగుతున్న ఈ యుద్ధానికి ముగింపు పలకాలని సూచించిన trump ఒప్పందం కోసం జెలెన్స్కీ ఆసక్తిగా ఉన్నారని తెలిపారు. ఉక్రెయిన్తో యుద్ధం అసలు జరగాల్సింది కాదని, ఇప్పుడు ఎప్పటికి ముగుస్తుందో తెలియని పరిస్థితి నెలకొందని trump అన్నారు. మరోవైపు జెలెన్స్కీ కూడా ఈ పిచ్చి పని ఆపేందుకు వెంటనే ఓ ఒప్పందం చేసుకోవాలనుకుంటున్నారని trump సూచించారు. ఇప్పటికే నాలుగు లక్షల మంది ఉక్రెయిన్ సైనికులు, పౌరులు ప్రాణాలు కోల్పోయారన్నారు. తక్షణమే కాల్పుల విరమణ ప్రకటించి చర్చలు మొదలుపెట్టాలని సూచించారు. ఈ యుద్ధం వల్ల చాలా మంది జీవితాలు వృధా అయ్యాయని, చాలా కుటుంబాలు నాశనమయ్యాయన్నారు. ఇదే కొనసాగితే పరిస్థితి మరింత దారుణంగా తయారవుతుందని, తనకు పుతిన్ సంగతి బాగా తెలుసని, తగిన చర్యలు చేపట్టాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. ప్రపంచం కూడా యుద్ధం ఎప్పుడు ఆగిపోతుందా అని ఎదురుచూస్తోందంటూ trump తన పోస్టులో పేర్కొన్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని న్యాయమైన మార్గంలో ముగించాలని తామంతా కోరుకుంటున్నామని trump అన్నారు. తాను అధికారంలోకి వస్తే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగిస్తానని, మూడో ప్రపంచ యుద్ధం రాకుండా చర్యలు తీసుకుంటానని trump పలుమార్లు పేర్కొన్నారు. ఇప్పుడు అందుకోసం ఆయన కృషి చేస్తున్నారు. మరోవైపు ఉక్రెయిన్ రష్యా యుద్ధం నేపథ్యంలో ప్రాణనష్టానికి సంబంధించి ఖచ్చితమైన సమాచారాన్ని ఈ రెండు దేశాలు పంచుకోవడం లేదు. ఈ ఏడాది ఫిబ్రవరిలో ముప్పై ఒక్క వేల మంది సైనికులు చనిపోయారని చెప్పినప్పటికీ గాయపడిన వారి సంఖ్యపై జెలెన్స్కీ స్పష్టత ఇవ్వలేదు. అయితే మూడేళ్లుగా సాగుతున్న యుద్ధంలో దాదాపు నాలుగు లక్షల మంది ఉక్రెయిన్ సైనికులు చనిపోయి ఉండొచ్చని తాజాగా donald trump చెప్పడం ఆసక్తిగా మారింది. ఈ నేపథ్యంలో సోషల్ మీడియా వేదికగా స్పందించిన జెలెన్స్కీ russia సైనిక నష్టంతో పోల్చి చెప్పారు. ఉక్రెయిన్ నలభై మూడు వేల మందిని కోల్పోయిందని, russia మాత్రం భారీ స్థాయిలో సైన్యాన్ని కోల్పోయిందన్నారు. లక్షా డెబ్బై వేల మందిని పుతిన్ సైన్యం కోల్పోయిందని, ఐదు లక్షల యాభై వేల మంది గాయాల పాలయ్యారన్నారు.